హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో దోసకాయ మునక్కాయ కర్రీ చేస్తున్నాను. పదే పది నిమిషాల్లో మీకు లంచ్ బాక్స్కు ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రెండు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. పులుసు కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు పోపు పెట్టుకున్నాం. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినప్పప్పు, అలాగే చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, అలాగే రెండు ఎండుమిర్చి ముక్కలు, ఒక రెండు కరివేపాకు రెబ్బలు, సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాం. ఒక రెండు నిమిషాలు వేపుకుందామండి. రెండు నిమిషాలు అయిపోయిందండి. మన ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. రెండు చిన్న సైజు టమాటాలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుందామండి. అలాగే ఒక అంగుళంన్నర ఇలాగ తరుక్కున్న మునక్కాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. అలాగే ఒక వంద గ్రాముల దోసకాయ ముక్కలండి ఇవి. ఇలా నీట్గా చెక్కు తీసి శుభ్రంగా కడిగేసి విత్తనాలు కూడా తీసేసి వేసుకుందాం. ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాం ఇందులో. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక అర లీటర్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద స్టవ్ని పది నిమిషాలు ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. మన మునక్కాయ ముక్కలు, దోసకాయ ముక్కలు చక్కగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న ఒక మూడు టేబుల్ స్పూన్ల పుట్నాల పొడి. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా వేస్తే ఉండలు కట్టిద్దండి. కొద్దిగా దీంట్లో వాటర్ యాడ్ చేసి దీన్ని ఇలాగా చిక్కగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో ఒక అర టీ స్పూను జీరా పొడి, ఒక అర టీ స్పూను ధనియాల పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసి కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్లన్నీ చక్కగా మన కర్రీకి బాగా వస్తుందన్నమాట. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఎప్పుడు పులుసు కూరల్లో ఇలాగ గ్రేవీ రావటానికి మీరు కొబ్బరి పేస్ట్ వాడకుండా నేను ఇప్పుడు పుటానీని పౌడర్ చేసి ఇందులో వేసి చేశానండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. చాలా చక్కగా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. చాలా మంచి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. మీరు కూడా టైం లేనప్పుడు లంచ్ బాక్స్లోకి ఇలాగా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.